ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకొని గద్వాల్ పట్టణంలోని డీకే బంగ్లాలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం జయశ్రీ హాజరై రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు.
మన యొక్క జిల్లా కేంద్రంలో గద్వాల కాన్స్టిట్యున్సీ, అల్లాపూర్ కాన్స్టిట్యున్సీకి అక్కడ ఒకటి, గద్వాల కాన్స్టిట్యున్సీకి ఇక్కడ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ ఈ గద్వాల కాన్స్టిట్యున్సీలో 5 మండలాలు ఒక మున్సిపాలిటీ ఉన్నందువల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షురాలు నూతనంగా ఎన్నికైన మన జయశ్రీ మేడం గారికి మనం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. స్వాగతం చెప్తున్నాం.
వెళ్ళొచ్చు. ఆ లైన్లో వెళ్ళాలి అని అంటే ఏంటంటే మనము ఎక్కువ ఆలోచించకుండా మనం ఏం చేస్తాం, దీనికి ఆయనకు మన కంపారిజన్ ఏంటి అని అనుకోవద్దు. ఆయన చేసినలో విషమంతా కూడా అంటే విషమెత్తైనా అంటాం చూడండి, అంత చిన్న పని ఒక్క కార్యక్రమం చేసిన. ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇచ్చినాం, అదొక సేవా కార్యక్రమం. ఆ ఒక అబ్బాయి ఒక బాటిల్ బ్లడ్ ఇచ్చాడంటే ఆయనను అనుకరించినట్టే మనం ఆయన చెప్పిన కార్యక్రమాన్ని మనము ఆ కార్యక్రమాన్ని మనం చేయడం వల్ల ఆయనను అనుకరించినట్టే, ఆయన చేస్తున్న కార్యక్రమాలు మనం ముందుకు తీసుకున్నట్టే. సో అలా మనం ప్రతి ఒక్కరము ఏదో ఒక కార్యక్రమంలో భాగస్వాములమై ఒక అందులో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగానైతే ఇప్పుడు మనము యుద్ధం చేయాల్సిన పరిస్థితిలో ఉంది. యుద్ధం అంటే ఏంటి, ఇక్కడ తెలంగాణలో ఎలాంటి ప్రాబ్లమ్స్ గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కానివ్వండి, ఇప్పుడు సంవత్సరంన్నర నుండి జరుగుతున్న కాంగ్రెస్ పాలనలో కానివ్వండి, ప్రజలకు ఏమాత్రం న్యాయం జరగట్లేదు. వాళ్ళ పాలన మాత్రమే, వాళ్ళ మంత్రిత్వ శాఖలు మొత్తం ప్రభుత్వాన్ని ఎట్లా కాపాడుకోవాలి, దాంతో డబ్బులు ఎలా సంపాదించాలి, ఇవి తప్పితే ఇంకా అసలు ఏమీ లేదు. ప్రజలకు ఏం చేద్దామన్న ఆలోచన లేదు. మనది రివర్స్, ఫస్ట్ ముందు ప్రజలు, బీజేపీ అంటే ముందు ప్రజలు, దేశము, తర్వాతనే పార్టీ, తర్వాతనే వ్యక్తిత్వం అన్నది.
నాయకత్వం వర్ధిల్లాలి. రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.